చూడండి ఫ్రెండ్స్, బూడిద తెగులు ఇది ఈ విధంగా ఉంటుంది. ఎల్లో కలర్గా వచ్చేసి దాని మధ్యలో బ్లాక్గా ఏర్పడుతుంది అగ్గిరోగం టైప్లో. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఈ మారుతూ వస్తుంది బూడిద రోగము. మా తోటలో అయితే ఎక్కువగా ఉంది చూడండి. ఇదంతా కూడా పైకి కూడా పాకేసింది ఫ్రెండ్స్, పైన దాకా వచ్చింది చెట్టుకి. సాహో టమాటా తోట ఫ్రెండ్స్. దీనికి స్ప్రేయింగ్ చేసినాం ఫ్రెండ్స్ మందులు. అవి ఏ మందులు అనేది మీకు చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎల్లో కలర్గా వచ్చింది చూడండి, అదే బూడిద తెగులు ఫ్రెండ్స్. ఏ మందులు అంటే చూడండి ఫ్రెండ్స్, ఇండెక్స్ నాగార్జున కంపెనీది. ఇదే బూడిద తెగులు friends. Two fifty grams two hundred litres friends. ఇది దాంట్లోకి combination friends. Activate activate humic, మళ్ళీ దాంట్లోకి సింజెంటా కంపెనీది స్కోర్. దాని తర్వాత ప్లాంటోమైసిన్. ఇవి నాలుగు రకాలు స్ప్రే చేసినాం ఫ్రెండ్స్. స్ప్రే చేయనిచ్చి చూడండి, పైన వచ్చే చిగురు ఏ విధంగా ఉందో దానికైతే రాలా ఫ్రెండ్స్. చూడండి, మీకే కనిపిస్తుంది ఆకు ఏ విధంగా ఉండదో చూడండి ఫ్రెండ్స్. పైన దానికైతే ఇప్పుడు రాలేదు, కంట్రోల్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా వస్తుందో. మాకైంది రికవర్ అయింది ఫ్రెండ్స్. మీరు తెలుసుకొని ఒకవేళ ఉపయోగపడే కంటే వాడుకోండి ఫ్రెండ్స్. మరింత వీడియో కోసం మనం సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.